Hi hello welcome to my channel మన మీ సేవ. Rajiv yuva vikasam స్కీమ్కి అయితే చాలా మంది అప్లై చేసుకున్నారు కదా. సో అప్లై చేసుకున్న తర్వాత ఆఫ్లైన్లో కూడా మనం ఫామ్స్ అనేది ఇవ్వాలి. సో ఎవరికి ఇవ్వాలి అండ్ బ్యాంక్ NOC కూడా అడుగుతున్నారని చాలా మంది అయితే అంటున్నారు. సో NOC కూడా ఇవ్వాలా లేదా అనేది ఇప్పుడు అయితే తెలుసుకుందాం. సో అంతకన్నా ముందు లైక్ చేయండి ఈ వీడియోని అండ్ కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు మనం ఎన్ని సెట్స్ అనేది ఇవ్వాలో తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ 3 సెట్స్ 3 సెట్స్ అంటున్నారు. సో నేను ఇచ్చేసిన ఒక సెట్ మాత్రమే ఇవ్వాలి. ఒకవేళ మీరు అడిషనల్గా తీసుకోవాలంటే 2 సెట్లు, ఒక సెట్ తీసుకోండి. 2 సెట్లు తీసుకున్న తర్వాత ఒక సెట్ మీ దగ్గర పెట్టుకోండి, ఒక సెట్ ఎంపీడీఓ ఆఫీస్కి అయితే ఇవ్వాలి. సో ఎంపీడీఓ ఆఫీస్కి అంటే మీకు తెలిసి ఉంటుంది, ప్రతి మండలంలో ఉంటుంది ఎంపీడీఓ ఆఫీస్. సో ఇప్పుడు మనం ఏమేమి ఇవ్వాలి అనేది తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమేమి జిరాక్స్లు ఇవ్వాలో తెలుసుకుందాం. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇది అప్లై చేసుకున్న ఫామ్ అన్నట్టు, ఇది పక్కా ఉండాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది చూపిస్తున్నా చూడండి. సో ఇది వచ్చేసరికి మనకు మాన్యువల్గా ఫిల్ చేయాలి. ఏమేమి అడుగుతుందో అన్ని ఫిల్ చేసి పడేయండి. ఇది ఒక ఫాము. నెక్స్ట్ వచ్చేసరికి మనకు ఆధార్ కార్డ్ జిరాక్స్, నెక్స్ట్ మనకు PAN card xerox, next income xerox, next మనకు community date of birth xerox, మనకు next ration card xerox, next మనకు పాస్బుక్ జిరాక్స్. పాస్బుక్ అనేది తప్పనిసరి అవసరం, మనకు అకౌంట్ పాస్బుక్ ఉంటుంది కదా, సో దాని జిరాక్స్ అయితే ఇవ్వండి. అండ్ నెక్స్ట్ వీటిని అయితే ఒక పిన్ చేసి పెట్టండి. సో వీటిని పిన్ చేసి మనం ఎక్కడ ఇవ్వాలంటే ఇది ప్రతి మండలానికి ఒక ఎంపీడీఓ ఆఫీస్ అయితే ఉంటాయి కదా, సో అక్కడికి వెళ్ళి డైరెక్ట్ ఇచ్చి రావడమే. వాళ్ళు మిమ్మల్ని ఏమీ అడగరు, మీరు వాళ్ళని ఏమీ అడగొద్దు, డైరెక్ట్ ఇచ్చి వచ్చేయడమే. వాళ్ళు డైరెక్ట్ మీది ఇన్ఫర్మేషన్ ఇస్తామంటారు గంతే. ఏంటి బ్రో చాలామంది బ్యాంకు NOC కావాలంటున్నారని అయితే అడుగుతున్నారు. సో NOC అవసరం లేదు, నేను ఆల్రెడీ ఇచ్చేసిన, ఇదంతా ఫేక్ న్యూస్ అన్నట్టు, NOC అవసరమే లేదు. సో దయచేసి ఇది అందరు గమనించుకోవాల్సిన విషయం. సో చాలామంది అయితే ఇంకా అప్లై చేసుకోలేదు, ఇంకా 2 డేస్ మాత్రమే ఉంది, అప్లై చేసుకోండి. సో వెబ్సైట్ కొద్దిగా స్లో ఉంటుంది, ఎందుకంటే చాలామంది అప్లై చేస్తున్నారు కాబట్టి. సో మీకు ఏమైనా ఇష్యూ ఉంటే నాకు కింద కామెంట్ చేయండి, నేను మీకు అప్లై చేయడానికి అయితే ప్రయత్నిస్తా. సో ఓకేనా, మీరు ఎవ్వరు మిస్ కావద్దు, ప్రతి ఒక్కరైతే అప్లై చేసుకోండి. అండ్ మీకు అప్లై చేయడం రాకపోతే నేను అప్లై చేసి ఇస్తాను ఫ్రీగానే. సో త్వరగా కామెంట్ చేయండి. అండ్ కొత్త వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఈ వీడియోని. ఇంకా ఇలాంటి వీడియోస్ అయితే తీసుకొస్తూ ఉంటా. Thank you.